హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారనుకుంటాను. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియోలోకి వెళ్దాం. మేము ఏం ద్రోహం చేశాము? శుభలేఖ సుధాకరు కన్నీరు పెట్టుకున్నారు. ఇప్పుడు మనం దాని గురించి తెలుసుకున్నాం. శుభలేఖ సుధాకర్ గారు ఇప్పటి వరకు ఎన్నో చిత్రాలలో నటించి తెలుగు ప్రేక్షకులలో ఎంతో గొప్ప పేరు సంపాదించుకున్నారు. ఇప్పటికీ వయసుతో సంబంధం లేకుండా తన శక్తికి మించి సినిమాలలో ఉన్న క్యారెక్టర్కు జీవం పోసే వ్యక్తి సుధాకర్. అంతేకాకుండా ప్రముఖ గాయనీమణి ఎస్పి శైలజ భర్తగా కూడా ఈయన అందరికీ సుపరిచితమే. అయితే తాజాగా వచ్చిన యాత్ర 2 చిత్రంలో ఈయన రెడ్డి పాత్రలో నటించారు. ఆ క్యారెక్టర్కు సుధాకర్ గారికి 100% న్యాయం చేశారు. అయితే ఈ క్రమంలో యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ఆయనపై విపరీతమైన ట్రోలింగ్స్ మొదలయ్యాయి. అయితే తాజాగా వీటిపై స్పందించిన సుధాకరు ఆయనపై తప్పుడు తమ్మునెయిల్స్ పెడుతూ మానసిక ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఇలా చేయడం వలన వారికి ఏం వస్తుంది అంటూ భావోద్వేగానికి గురయ్యారు శుభలేఖ సుధాకర్ గారు. అయితే యూట్యూబ్లో సుధాకర్కు అపాయింట్మెంట్ ఇవ్వని చిరంజీవి, శైలజతో విడాకులు తీసుకున్న సుధాకర్, ఇలా ఆయనపై విడాకులు అని తమ్నెయిల్స్ పెడుతున్నారు. ఈ క్రమంలో వీటిపై సుధాకర్ స్పందిస్తూ, చిరంజీవికి నాకు మంచి సాన్నిహిత్యం ఉంది. బాలసుబ్రహ్మణ్యం గారు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆయన నిత్యం నాతో కాల్స్ మాట్లాడుతూనే ఉండేవారు. మెగాస్టారు నా మొదటి హీరో. యూట్యూబ్ వాళ్ళు చాలా ఏళ్లుగా నా గురించి తప్పుగానే చూపిస్తున్నారు. నేను శైలజ విడిపోయామని పలు వీడియోలు కూడా పెట్టారు. అందులో నిజం లేదని మేమిద్దరం కలిసే ఉన్నామని కూడా చెప్పాము. ఇలాంటి వార్తలు వచ్చినప్పుడు మా అమ్మగారు శైలజను ప్రశ్నించారు, మీ ఇద్దరి మధ్య ఏమైనా గొడవలు ఉన్నాయా అమ్మా అని. అప్పుడు నేను కలుగ చేసుకుని అలాంటివి ఏమీ లేవని చెప్పాను మా అమ్మతో. తర్వాత మళ్ళీ ఆమె నిద్రలోనే మరణించారు. ఇలాంటి సమయంలో నేను ఏమనుకోవాలి? ఇలాంటి వీడియోలతో యూట్యూబ్ ఛానల్ వాళ్లకు ఏం కలిసి వస్తుంది? ఈ ప్రపంచంలో అతి తక్కువ వృత్తి అంటే ఓ స్త్రీ తన శరీరాన్ని అమ్ముకుని సంపాదించడమే అని నేను అనుకుంటాను. వాళ్లకు కూడా మంచి ఎథిక్స్ ఉంటాయి, కానీ వీళ్లకు మాత్రం అలాంటివి ఏమీ ఉండవు. ఒక్కోసారి సుధాకర్ చనిపోయాడని వీడియో పెడతారు. నన్ను చంపేస్తే వాళ్ళకు ఏం కలిసి వస్తుంది? అలాంటి వారికి నేను ఏం ద్రోహం చేశాను? కనీసం నేను ఎవరిని ఇబ్బంది కూడా పెట్టను. మీ పొట్ట నింపుకోవడానికి మరొకరిని ఇలా చంపడం ఎందుకు? అలా సంపాదించిన డబ్బుతో తిన్న ఆహారం ఒంటికి పడుతుందా? ఇలాంటి వీడియోస్ చేసేవారు 100కి 1000% అనుభవిస్తారు అంటూ సుధాకరు ఎమోషనల్ అయ్యారు. మరి తనపై వస్తున్న ట్రోలింగ్స్ విషయంలో శుభలేఖ సుధాకర్ గారు స్పందించిన తీరుపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.